నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు తాము చేపట్టిన పనుల్లో ఆటంకాలు కలగకుండా జాగ్రత్త పడాలి. శారీరక శ్రమలు పెరుగుతూ ఉంటాయి. వేరువేరు కార్యక్రమాలను ప్రారంభించే సందర్భంలో కుటుంబ పెద్దల యొక్క సలహాలను తీసుకోవటం మంచిది. వ్యాపార కార్యక్రమాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి చిన్న బెల్లము ముక్కను నివేదన చేయండి. వృషభ రాశి వారు అనుకున్న కార్యక్రమాలను సమయానుకూలంగా పూర్తి చేసుకుంటారు. కీర్తి ప్రతిష్టలను పెంచుకుంటారు. ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో అనుకూలతలు ఉంటుంటాయి. శక్తికి మించినటువంటి హామీలు ఇవ్వకూడదు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని ఎరుపు రంగు పుష్పాలతో పూజించండి. మిథున రాశి వార్లకు అనవసరమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. ఆర్థిక విషయాల్లో నిర్లక్ష్యంగా ఉండకూడదు. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకుని ఇబ్బంది పడుతూ ఉంటారు. ఉద్యోగ విషయాల్లో ఒత్తిడి పెరుగుతుంది. ఈ రోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాష్టకమును పారాయణం చేయటం మంచిది. కర్కాటక రాశి వార్లకు ఉద్యోగ జీవనంలో కాస్త మిశ్రమంగా ఉంటుంది. ఆలోచించి పనులు చేపడుతూ ఉండాలి. విద్యా సంబంధమైనటువంటి అంశాల్లో ఒత్తిడి పెరగకుండా జాగ్రత్త పడుతూ ఉండాలి. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. చేయవలసిన పూజ స్వామివారిని దండకముతో అర్చించి పారాయణం చేస్తుండాలి. సింహరాశి వాళ్లకు ఈరోజు ఒత్తిడితో కూడుకున్నటువంటి కార్యక్రమాలుంటాయి. కుటుంబపరమైనటువంటి అంశాల్లో కాస్త అభిప్రాయ భేదాలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. వ్యక్తిగత జీవనంలో మిశ్రమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. వ్యాపారంలో ఇబ్బందులు కనిపిస్తుంటాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని గన్నేరు పుష్పాలతో పూజించండి. కన్యారాశి వారు వ్యతిరేకపరమైనటువంటి అంశాల్లో ధైర్యంగా వ్యవహరిస్తూ ఉంటారు. అనుకున్నది సాధించుకుంటారు. వ్యాపారంలో ఉద్యోగంలో ఉన్నటువంటి విభేదాలను పరిష్కారం చేసుకుంటారు. నూతనమైనటువంటి ప్రయత్నాల ద్వారా ఆగిపోయినటువంటి పనులను తిరిగి ప్రారంభించుకుంటారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించండి.
తులారాశి వారు ముఖ్యమైనటువంటి పనుల్లో పురోభివృద్ధిని సాధించుకుంటారు. అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలు కలిసి వస్తాయి. వేరువేరు రూపాలలో రాజకీయపరమైనటువంటి సమావేశాలు ఉంటుంటాయి. అనుబంధాలు, ఆప్యాయతలు పెంచుకుంటూ ఉంటారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ విష్ణుమూర్తిని తులసీదళములతో పూజించాలి. వృశ్చిక రాశి వారు ఈరోజు కుటుంబ కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారాలను విస్తరింపజేసే ఆలోచనలు ఉంటాయి. పిల్లల యొక్క చదువుల విషయంలో తోడ్పాటును అందిస్తుండాలి. షేర్లు, పెట్టుబడుల విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ ఓం నమో నారాయణాయ నమః అనేటటువంటి నామంతో స్వామివారిని జపిస్తూ ఉండాలి. ధనుసు రాశి వారు ఈరోజు ఏవైనా ముఖ్యమైనటువంటి నిర్ణయాలు కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే కుటుంబ సభ్యుల యొక్క సలహాలు పొందడం అనేది చాలా మంచిది. ఉద్యోగ విషయాల్లో స్థిరమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి. వ్యాపారాలు కలిసి వస్తాయి. సామాజిక అనుబంధాలు బలపరుచుకుంటారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి కరావలంబ స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వాళ్లకు ఈరోజు వ్యాపారంలో మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉంటాయి. శ్రమ పెరుగుతుంది. వేరు వేరు రూపాలలో ప్రయాణాలు ఉంటుంటాయి. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో తోటి ఉద్యోగస్తుల యొక్క సహకారాన్ని పొందుతూ ఉంటారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం పరమశివుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించండి. కుంభరాశి వాళ్లకు ఈరోజు అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తి అవుతూ ఉంటాయి. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకుని మీ యొక్క గౌరవాన్ని తగ్గించుకోకూడదు. ఆరోగ్య విషయాల్లో నిర్లక్ష్యములు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ప్రయాణాల వలన ఖర్చులు పెరుగుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించండి. మీనరాశి వారు ఈరోజు కుటుంబ కార్యక్రమాల్లో చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఉద్యోగ విషయాల్లో శ్రమ పెరుగుతుంది. ఒత్తిడి కూడా పెరుగుతూ ఉంటుంది. అనుకోనటువంటి కార్యక్రమాలు చేపట్టడం వలన ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కనిపిస్తున్నాయి. రాజకీయపరమైనటువంటి అంశాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమశివుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించి పేదవారికి అన్నదానం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.